రాష్ట్రంలో గ్రూప్-2 సర్వీస్ పోస్టుల భర్తీ కోసం ఇవాళ, రేపు 2 రోజుల పాటు జరగనున్న పరీక్షల నిర్వహణకు యంత్రాంగం సర్వం సిద్ధమైంది. 33 జిల్లాలో 1368 పరీక్ష కేంద్రాల్లో పకడ్బందీగా నిర్వహించేందుకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అన్ని ఏర్పాట్లు చేసింది. ఆంగ్లం, తెలుగు, ఉర్దూ మాధ్యమాలతో కూడిన ప్రత్యేక OMR షీట్లు అభ్యర్థులకు అందజేయనున్నారు. అభ్యర్థులు అరగంట ముందే కేటాయించిన పరీక్ష కేంద్రాలకు రావాలని సంబంధిత వర్గాలు సూచించాయి.
గ్రూప్-2 పరీక్షలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తెలిపింది. ఎలాంటి అపోహలు, అనుమానాలకు తావులేకుండా పరీక్షలు రాయాలని టీఎస్పీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం తెలిపారు. ఆత్మవిశ్వాసంతో అభ్యర్థులు పరీక్షలు రాయాలని, మెరిట్ ఉంటే ఎవరూ ఆపలేరని సూచించారు. 783 పోస్టులు భర్తీ చేసేందుకు నిర్వహిస్తున్న ఈ పరీక్షలు ప్రశాంతంగా నిర్వహించేందుకు పరోక్షంగా 75,000 మంది వివిధ స్థాయి అధికారులు, ఉద్యోగులు, సిబ్బంది విధుల్లో నిమగ్నమయ్యారు. గ్రూప్-2 పరీక్షలకు దాదాపు 5,05,1847 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పరీక్షా కేంద్రాలు 1368, ప్రాంతీయ కేంద్రాలు 58 ఏర్పాటు చేసి పూర్తిస్థాయి పోలీసు బందోబస్తు కల్పించినట్లు కమిషన్ చైర్మన్ స్పష్టం చేశారు.
ప్రధానమైన పాయింట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే OMR sheet అనేది క్యాండిడేట్ స్పెసిఫిక్గా ఉంటుంది. సో మీ OMR sheet మీకు వచ్చిందో లేదో చెక్ చేసుకునే ఉండాలి. బయోమెట్రిక్ వేయకుండా ఎలాంటి పరిస్థితుల్లో కూడా మీరు ఎగ్జామ్ రాయడానికి వీలు కాదు. కాబట్టి బయోమెట్రిక్ కంపల్సరీ ఇవ్వాలి. ఇంకా ఇంకేమన్నా ఇష్యూస్ ఉన్నా, ఏ డౌట్స్ ఉన్నా కూడా మనం జిల్లా స్థాయిలో నంబర్స్ ఇచ్చున్నాం, వాళ్ళు కూడా మాట్లాడుకోవచ్చు. గ్రూప్-2 వరకు పూర్తి స్థాయి సన్నద్ధతలో public service commission exam conduct చేస్తుంది. ఈ ఎగ్జామ్ ఇది కాగానే జనవరి, ఫిబ్రవరి, మార్చ్లో మోస్ట్ ప్రాబ్లీ ఈ రిజల్ట్స్ అన్ని వచ్చేస్తాయి. మీకు ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసుకోలేక ఉన్నాం కాబట్టి దయచేసి హాయిగా ఎగ్జామ్ రాయండి.
ఈసారి గ్రూప్-2 ఫలితాలు చాలా వేగంగా విడుదల చేసి మార్చిలోపు అభ్యర్థులకు నియామక పత్రాలు ఇచ్చేలా కమిషన్ ప్రణాళిక సిద్ధం చేసింది. ఆదివారం ఉదయం 10 నుంచి 12:30 గంటల వరకు మొదటి పేపర్, మధ్యాహ్నం 3 నుంచి సాయంత్రం 5:30 గంటల వరకు రెండో పేపర్ పరీక్షలు జరగనున్నాయి. సోమవారం ఉదయం 10 నుంచి 12:30 గంటల వరకు మూడో పేపర్, మధ్యాహ్నం 3 నుంచి సాయంత్రం 5:30 గంటల వరకు నాలుగో పేపర్ పరీక్షలు జరగనున్నాయి. అన్ని స్థాయిల్లో సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేశామని, జవాబు పత్రాలకు సంబంధించి 58 స్టోరేజ్లో పాయింట్లు పెట్టినట్లు కమిషన్ చైర్మన్ బుర్రా వెంకటేశం తెలిపారు. అఖిల భారత సర్వీసు యూపీఎస్సీ తరహాలో టీజీపీఎస్సీ తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఈ నెల 18, 19 తేదీల్లో అధ్యయనం కోసం బుర్రా వెంకటేశం నేతృత్వంలో బృందం ఢిల్లీ పర్యటనకు వెళ్లనుంది.
ఇంకోటి 2015లో ఫస్ట్ టైం గ్రూప్-2 ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ అది కంప్లీట్ అవ్వడానికి 2019 దాకా వెళ్ళింది. సో ఈసారి 2022లో నోటిఫికేషన్ ఇచ్చారు, కానీ యాక్చువల్ వర్క్ అంతా గత 3-4 నెలలుగానే మొదలైంది. మీరు చూస్తుంటే ఎంత స్పీడ్గా రిజల్ట్ ఇస్తామో. I don't want to tell you now. After this exam is over I will announce speed at which commission works. ఇటు పోలీస్ సిబ్బంది కానీ, ఇటు జిల్లా యంత్రాంగం కానీ, చీఫ్ సెక్రటరీ నుండి మొదలుకొని పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ వరకు, అందరం సబార్డినేట్ స్టాఫ్ వరకు everybody is fully geared to conduct this exam in a sincere and effective and efficient manner. The National Testing Agency అని కొత్తగా ఆర్గనైజేషన్ వచ్చింది. ఆ చైర్మన్తో కూడా మాట్లాడడం జరిగింది. ఇంకా నెక్స్ట్ లెవెల్ ఆఫ్ నోటిఫికేషన్స్కి ఫుల్ ప్రూఫ్ సిస్టంలో అన్ని కూడా జాగ్రత్తగా జరిగే విధంగా ఇవి చేయడానికి మేము ఇన్డెప్త్ స్టడీ కోసం వెళ్తున్నాం.
ఇక నుంచి ఏ నోటిఫికేషన్ జారీ చేసినా ఏడాదిలోపు భర్తీ ప్రక్రియ పూర్తి చేయాలని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ భావిస్తోంది. అందుకు తగ్గట్లుగా కమిషన్ను తీర్చిదిద్దేందుకు కార్యాచరణ కూడా సిద్ధం చేసింది.